భాగ్యనగరంలో చెరువులు, నాలాలను పరీక్షించేందుకు సీఎం రేవంత్ రెడ్డి గారు ఏర్పాటు చేసిన హైడ్రా సంస్థ అక్రమ బిల్డింగ్లను కూల్చివేస్తోంది. ఇటీవలే మాదాపూర్లోని సినీ నటుడు నాగార్జునకు చెందిన N కన్వెన్షన్ సెంటర్ను హైడ్రా బృందం కూల్చివేసింది. దీనిపై ఇప్పటికే నాగార్జున గారు రియాక్ట్ అయ్యారు. తాము చెరువుకు సంబంధించిన స్థలాన్ని అంగుళం కూడా ఆక్రమించలేదని, చట్టాన్ని ఉల్లంఘించేలా ఎలాంటి చర్యలు చేపట్టలేదని సోషల్ మీడియా వేదికగా వెల్లడించారు. తమ N కన్వెన్షన్ సెంటర్కు సంబంధించిన వాస్తవాల కంటే ఊహాగానాలు ఎక్కువగా వినిపిస్తున్నాయని, ఇలాంటి వదంతులు, అవాస్తవాలు నమ్మొద్దని అభిమానులకు రిక్వెస్ట్ చేశారు. ఇకపోతే నాగార్జునతో పాటే ఆయన తనయుడు నాగచైతన్య కూడా N కన్వెన్షన్ సెంటర్ కూల్చివేతపై రియాక్ట్ అయిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా N కన్వెన్షన్ కూల్చివేతపై పవన్ కళ్యాణ్ గారికి దగ్గరకు ఇప్పటికే నాగార్జున వెళ్ళిన విషయం తెలిసిందే. అయితే తాజాగా అందుతున్న సమాచారం ప్రకారం నాగార్జున భార్య అమలాల కూడా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి ఇంటికి వెళ్తున్నారట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా త్వరలోనే నాగార్జున అమల భేటీ జరగనుందట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు పవన్ కళ్యాణ్ గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎంగా రాణిస్తున్న విషయం తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా ఆంధ్రప్రదేశ్లో కూడా హైడ్రా తరహా సంస్థను తీసుకురావాలని పవన్ కళ్యాణ్ గారు నిర్ణయించిన విషయం విదితమే. త్వరలోనే దీనిపై అధికార ప్రకటన రావాల్సి ఉంది.